భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి 99 సంవత్సరాల నుండి 100వ సంవత్సరం జరుగుతుంది. శతాబ్ది ఉత్సవాలు అంటే 2024 డిసెంబర్ 26 నుంచి 2025 డిసెంబర్ 26 వరకు శతాబ్ది ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. అలాగే రేపు మే 1వ తారీఖున అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఏఐటియుసి మరియు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో సాంస్కృతిక క్రీడా ఉత్సవాలను నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు రేపు 2 రోజుల పాటు ఓపెన్ చెస్ టోర్నమెంటు ని ఏలూరు స్ఫూర్తి భవన్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఇందులో జిల్లా నలుమూలల నుంచి విద్యార్థిని విద్యార్థులు సుమారు 70 మంది పాల్గొన్నారు. వారందరికీ కూడా ఏఐటీయూసీ సిపిఐ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ కార్యక్రమం 2 రోజుల పాటు జరుగుతూ ఉందని తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు జిల్లా కార్యాలయం స్ఫూర్తి భవన్లో సిపిఐ కార్యాలయంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ భారతదేశ వ్యాప్తంగా శతవార్షికోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో 100వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ, అదేవిధంగా ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే పురస్కరించుకుని, ఈ రెండు సందర్భాలని పురస్కరించుకుని ఈరోజు స్ఫూర్తి భవన్లో చెస్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా పిల్లలు ఆడడానికి వచ్చారు, ఉత్సాహంగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రేపు కూడా ఈ టోర్నమెంట్ జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఈ చెస్ టోర్నమెంట్లో పాల్గొన్నారో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. విద్యతో పాటు ఆటలు అవి ఉంటేనే పిల్లలకి మరింత మానసిక ఉల్లాసం, ఆనందం ఉంటుందని చెప్పి ఆలోచనతోటి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు పార్టిసిపేషన్ గిఫ్ట్లు ఏదైతే పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ టోర్నమెంటు నిర్వహించిన నిర్వాహకులకి, అలాగే విచ్చేసిన పిల్లలకి, తల్లిదండ్రులకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు రేపు ఏలూరు సిపిఐ జిల్లా కార్యాలయ స్ఫూర్తి భవన్లో మేడే సందర్భంగాను సిపిఐ శతవార్షికోత్సవంలో భాగంగా జిల్లా స్థాయి చెస్ టోర్నమెంట్ ఓపెన్ టోర్నమెంట్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు ఏఐటీయూసీ తరఫున, సిపిఐ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలకు విద్యతో పాటు విజ్ఞానాన్ని, వినోదాన్ని అందించాలనే లక్ష్యంతోనే ఈ టోర్నమెంట్ని నిర్వహించడం జరుగుతుంది. అదే సందర్భంలో ఈ యొక్క టోర్నమెంట్ వల్ల విద్యార్థుల యొక్క మేధాశక్తిని పెంచడానికి సిపిఐగా, ఏఐటీయూసీగా మా ప్రయత్నం, చిన్న ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ ప్రయత్నానికి సంబంధించి హాజరైన విద్యార్థిని విద్యార్థులతో పాటు వాళ్ళని తీసుకొచ్చిన తల్లిదండ్రులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ టోర్నమెంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సిపిఐ తరఫున, ఏఐటీయూసీ తరఫున సర్టిఫికేట్తో పాటు గెలుపొందిన ఐదుగురికి మెమోంటోలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొంత మేరకు పారితోషికం కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, టోర్నమెంట్ ఏర్పాటు చేస్తున్న విద్యార్థి విద్యార్థులకి మరొక్కసారి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పి కిషోర్, ఏఐటీయూసీ జిల్లా.
May Day సందర్భంగా సిపిఐ వందేళ్ల ఉత్సవాల్లో భాగంగా ఈరోజు జిల్లా ఓపెన్ చెస్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతోంది. ప్రధానంగా మేడే అనేది ప్రతి సంవత్సరం కూడా కార్మిక వాడల్లో జెండా ఆవిష్కరణలు, సభలతో కమ్యూనిస్ట్ పార్టీలు, కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు అన్నీ కూడా పెద్ద ఎత్తున చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటాయి. అయితే ఇది కేవలం ప్రజలకు, కార్మికులకు సంబంధించిన పండుగగానే అనేది ఒక నానుడు ఉంది. కానీ ఇది తప్పు. సమస్త ప్రజానీకం, సమస్త శ్రామిక జనం అంతా కూడా, అంటే కష్టపడి పనిచేసే ప్రతి ఒక్క మనిషి కూడా ఒక శ్రమ యొక్క ఫలితానికి, పని హక్కుల దినానికి నాందిగా, చిహ్నంగా చికాగో అమరవీరుల పోరాటంగా ఏర్పడినటువంటి మేడే ప్రత్యేకించి క్రీడా సాంస్కృతిక ఉత్సవాల కింద జరపాలని ఏఐటీసీ సిపిఐ భావించడం జరిగింది. దానిలో భాగంగా ఈ ఉత్సవాలను ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
శుభం సంబరం జీవీ మాల్ తో ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల షాపింగ్ పై 149 రూపాయలకే డఫల్ బ్యాగ్, 15,000 రూపాయల షాపింగ్ పై 549 రూపాయలకే 20 ఇంచెస్ సూట్ కేస్, 25,000 రూపాయల షాపింగ్ పై 749 రూపాయలకే 24 ఇంచెస్ సూట్ కేస్, 30,000 రూపాయల షాపింగ్ పై 949 రూపాయలకే 28 ఇంచెస్ సూట్ కేస్ పొందండి. ఇంకా షాపింగ్ పై గిఫ్ట్ వోచర్ ఉచితంగా పొందండి. GV mall, Vijay Vihar centre, RR Peta, Eluru.